వచ్చాము. ఇక్కడ చాలా మంది ఉన్నారు. నీకు టికెట్స్ అన్నట్టు నేను పాస్పోర్ట్ Arc de Triomphe దగ్గరికి వచ్చాము. ఆల్రెడీ టికెట్ తీసుకున్నాం. యాక్చువల్గా మా స్టూడెంట్స్కి అయితే free ticket. Only twenty five eighteen years నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఫ్రీ టికెట్ అన్నట్టు. ఆర్ఎల్స్ స్టూడెంట్స్ ఎవరైతే ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉంటుందో వాళ్ళకి కూడా ఎలిజిబుల్. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ వీసా మాత్రమే చూస్తున్నారు, మీ ఏజ్ అది ఏం చూడట్లేదు. Only for long residency permit ఉన్న వాళ్ళకి మాత్రమే, లాంగ్ స్టే రెసిడెన్సీ పర్మిట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ ఇస్తారు.
స్టూడెంట్స్కి అయితే free ఫ్రీ అనమాట. మాకైతే టూ టికెట్స్ ఫ్రీ వచ్చినాయి. ఇప్పుడు పైకి ఎక్కడానికి ప్రయత్నిద్దాం.
నాకంటే ఓకే ట్వంటీ ఫోర్ ఉన్నాయి, బాయ్ ఇతనికి అయితే ట్వంటీ సిక్స్ ఉన్నాయి, అయినా సరే అలౌ చేస్తారు. అంటే లా అది వీసా ఉంది కాబట్టి.
రెవల్యూషన్ ఇంకా నెపోలియన్ వార్స్ లో చనిపోయిన వాళ్ళ గుర్తుగా కట్టారంట. ఇది ఇది వచ్చేసి లా డిఫెన్స్, ప్యారిస్ లో లా డిఫెన్స్ లూవ్ర్ మ్యూజియం దగ్గరలో ఉంటది. ఒక జంక్షన్ లాగా ఉందన్నమాట ఇక్కడ. ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ చనిపోయిన వాళ్ళ సోల్జర్స్ నేమ్స్, దీని కింద ఫ్రెంచ్ వరల్డ్ వార్ లో ఒక తెలియని సైనికుడి సమాధి ఉంటదంట.
మొత్తం
దాని గురించి మొత్తం అసలు పైకి వెళ్ళాక ఎలా ఉంటది ఏంటని మీకు మొత్తం క్లారిటీగా చూపిస్తాం. స్టేట్ ఉండి. టవర్ అయినా అది అదేంది మరి మా ఊర్లో జియో టవర్ లాగా ఉంది.
అవునరా, ఈఫిల్ టవర్ అది జియో టవర్ అంట. అరే అది జియో టవర్ ఏ రకంగా జియో టవర్ కనబడుతుందిరా?
మా ఊర్లో జియో టవర్ కూడా అంతే ఉంటది సేమ్.
ఇన్ని అనా ఎక్కినావు.
చిన్నపిల్లలు ఎలా వస్తున్నారు చూడండి. అన్ని స్టెప్స్ ఎక్కి ఇప్పుడు పైకి వచ్చాం.
Very nice.
Thank you.
ఇది లోపల అన్నట్టు Arc de Triomphe. ఇప్పుడు మీరు ఇంతకుముందుకి ఏమో ఉమాన్ వచ్చినప్పుడు బయట నుంచి చూస్తారు కదా, ఇదంతా లోపల నుంచి. సో అప్పట్లో ఏమేమి చేస్తారు ఏంటి అనేది చూడవచ్చు. ఇదంతా మొత్తం ఫస్ట్ ఎట్లా బిల్డ్ చేస్తారు ఏంటి అనేది. ఇదేమో మ్యాపింగ్ అన్నట్టు. ఒక నిమిషం,
ఇక్కడ మ్యాప్ పైన క్లిక్ చేస్తే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నమాట.
దీని మీద మ్యాప్ మీద క్లిక్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇది అన్నట్టు.
తోటి
ఇది చూడొచ్చు. మనకి ఒకవేళ ఈ Arc de Triomphe ఈ బిల్లు కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూరో మీద యూరో మీద ఇట్లా ఇట్లా ప్రింట్ కావాలి అంటే త్రీ యూరోస్ పెడితే ఇలా ఇస్తారనమాట.
యూరో, ఈ యూరో కావాలంటే
బాగుంది. ఇగో ఇట్లా మిషన్, ఇగో ఇక్కడ ఉంది మిషన్, అది
ఇక్కడ ఉంది.
ఇది ఆర్కి Arc de Triomphe top view అన్నట్టు, Arc de Triomphe అన్నట్టు. చూడండి ఇది మొత్తం ఇది మ్యాప్ ఉంది. సో చూడండి ఎట్లా ఉందో సిటీ మొత్తం బాగా కనబడుతుంది. ఇట్లా మొత్తం మనం ఏడా మన ఐఫిల్ టవర్ దగ్గరనే కనబడింది కదా, ఇప్పుడు ఇది ఈ Arc de Triomphe దగ్గర కనబడుతుంది. లా డిఫెన్స్ అది స్ట్రైట్గా అవన్నీ బిల్డింగ్స్ ఉన్నాయి సార్, అవి మొత్తం లా డిఫెన్సే. మొత్తం మన IT departments అన్నీ అక్కడనే ఉంటాయి, లైక్ కంపెనీస్ మన టీసీఎస్, డెలాయిట్ అవన్నీ అక్కడే ఉంటాయి. అది లా డిఫెన్స్ ఏరియా అన్నట్టు. ఇక్కడ నుంచి అన్ని ఇక ఇప్పుడు మీరు ఇది ఎక్కినా ఈఫిల్ టవర్ ఎక్కినా సేమ్ అన్నీ ఫుల్ మొత్తం కనబడుతుంది అన్నట్టు. మీరు చూడొచ్చు మొత్తం ఎట్లుందో ఇదంతా గట్లనే. ఇక పెద్ద చూడనీకే ఏం అనిపించదు కానీ బట్ ఇది మీకు సిటీ మొత్తం కనబడుతుంది కాబట్టి ఇంతమంది టూరిస్ట్ వాళ్ళు వస్తారు చూసిన. ఇప్పుడు ఏంది అంటే మనకి ఎండాకాలం కాబట్టి మొత్తం ఇప్పుడు టూరిస్ట్ ప్లేస్ అన్నట్టు ఇది. మూడు నెలలు ఇక వాచిపోతుంది అన్నట్టు ఇక <laughs> అందరికి. ఎంతమంది చూడు ఇప్పుడే ఇక్కడనే చూడు ఎంతమంది ఊరు, ఇక్కడ నుంచి కనబడుతుంది ఈఫిల్ టవర్ కూడా కనబడుతుంది. సో ఇది ఈ రోడ్ చూడొచ్చుగా, ఇది అర్థమై ఉండొచ్చు ఆల్రెడీ అన్న ఒకసారి చెప్పాడు. ఇక్కడ మొత్తం ఫేమస్ బ్రాండ్స్ ఉంటాయి కదా, ఏదైతే బ్రాండ్స్ మన మేము పెట్టుకోవాలి ఇట్లా మా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అంటే ఈ ఏరియాలనే పెట్టాలన్నట్టు, అప్పుడే బాగా ఫేమస్ అవుతుంది. ఇంకో విషయం తెలుసా, ఇక్కడ మీకు తెలియని విషయం ఏందో తెలుసా, ఏదైనా జరిగింది అనుకో, ఏదైనా ఇష్యూ జరిగిందండి ఇక్కడ సైడ్, లైక్ మన ఇండియా సైడ్ కాకుండా ఇక్కడ ఏదన్నా ఈ అదర్ కంట్రీస్లో ఏదైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ ఉంది చూసారా, అక్కడ ఆ గొడవలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. ఎందుకంటే వరల్డ్ వైడ్గా ప్యారిస్ చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది అన్నట్టు ఏదైనా ఇన్ఫర్మేషన్ మీడియా పరంగా. సో అందు గురించి ఇక్కడ చాలా గొడవలు జరుగుతున్నాయి. మొన్న రీసెంట్గా ఇక్కడ ఈఫిల్ టవర్ దగ్గర ఒక గొడవ చేశారు. మన roof top Eiffel tower and మన టాప్ వ్యూ ఉంది చూసారా, ఇంకోటి గ్యాలరీ మాల్, అది బట్ Arc de Triomphe, ఈ మూడు.
అంతే, ఇక పెద్ద ఏం లేదు. సో ఇది అన్నట్టు వీడియో మొత్తం. ఇక మీకు జస్ట్ ఒక సింపుల్గా వ్యూ చూపిస్తాను. ఆల్రెడీ మీరు నా దాంట్లో మోస్ట్లీ ఇంకా ఉమా అన్న సబ్స్క్రైబర్సే ఉన్నారు, వాళ్ళే చూడి ఉండొచ్చు. అండ్ కొంతమంది స్టూడెంట్స్, మన స్టూడెంట్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు కూడా చూడొచ్చు.
మనమైతే Arc de Triomphe పైకి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ అన్ని విజిట్ చేసుకొని అక్కడైతే అన్ని బాగున్నాయి. పైకి వచ్చేసరికి ఇక్కడ ఐఫిల్ టవర్ వ్యూ వ్యూ అయితే సూపర్ గా ఉంది.
సూపర్గా ఉంది. అరే ఈ నుంచి చూసావు, ఆ రూఫ్ టాపర్ నుంచి చూసావు, ఎక్కడ చూసినా అది సెంటరే ఉంటుంది.
సూపర్ ఉంటుంది మరి. అదే
ఇక్కడ ఇందాక దాన్ని జియో టవర్ అంట, అంబానీ వచ్చి కట్టాడు. మరి ఇక్కడ వాళ్ళు విన్నారంటే పొల్లు పొల్లు కొడతారు. ఏ, ఇది it's part of joke అన్నమాట.
అంటే ఇందాక ఇందాక పైన ఒకటి కనిపించింది.
ఉమ్. కానీ చూడు ఎంత బాగుందో.
కింది పోవడానికి లిఫ్ట్ ఎక్సలేటర్ అలాంటివి ఉంటాయా?
ఉంటుంది ఉంటుంది లిఫ్ట్ ఉంటుంది.
ఉంటుందా?
డైరెక్ట్ నువ్వు ఫ్లైట్ దిగుదాం అనుకుంటున్నా కిందికి జెట్ స్పీడ్లో దిగిపోతావు.
ఒరే కాళ్ళు నొస్తున్నాయా బాబు?
కాళ్ళు వస్తాయి, ఎందుకు నొత్తావు?
ఇప్పుడు మళ్ళీ అంత కింది తీయాలంటే కథ ఒకటే.
ఏం కాదు, ఎక్కేటప్పుడు ఎక్కేటప్పుడు ఏమంటారు ఇబ్బంది, దిగేటప్పుడు ఏముంది.
కానీ బాగుంది కదా ఇక్కడ.
ఫ్రాన్స్లో ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ అన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇక టూరిస్ట్ మొత్తం జమానా ఇట్లా వచ్చేస్తారు అనమాట జనాలు. ఎవరైతే సౌత్లో ఉంటారో క్యాపిటల్
అవుట్ ఆఫ్ ప్యారిస్ క్యాపిటల్, ఈ క్యాపిటల్ క్యాపిటల్కి అవుట్ ఆఫ్ సిటీస్ ఎవరైతే ఉంటారో వెకేషన్ కాబట్టి వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఈ రోజు అయితే మేము చాలా మంది పిల్లల్ని చూసాం. మొత్తం పిల్లలే కనిపించారు.
మన సైడు మనం తిరుపతి ఎట్లా పోతామో ఇక్కడ వేరే వేరే స్టేట్ నుంచి తిరుపతికి ఎట్లా వస్తామో అట్లా
చాలా చాలా మంది చిన్న పిల్లలు కనిపించారు.
ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు if like Paris explore చేయాలి అనుకుంటే మాత్రం స్టూడెంట్గా అన్ని ఫ్రీయే ఎంట్రీస్. ఇక్కడ లూవ్ర్ మ్యూజియం కావచ్చు, ఈఫిల్ టవర్ కావచ్చు, గార్డెన్స్, ప్యాలెసెస్ ఏవైనా సరే ఏదైనా సరే అన్ని ఫ్రీయే. మీరు జస్ట్ మీ పాస్పోర్ట్ చూపిస్తే చాలు, అన్ని ఫ్రీయే ఉంటుంది. ఇక మిగతా టూరిస్ట్కి అయితే సమ్ బేసిక్ అమౌంట్ ఉంటుంది, అది పెట్టాలన్నట్టు. సో ఈ వీడియో ఇంతతో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్. నేను మీ ప్యాస్టర్ తెలుగు అబ్బాయి.
నేను మీ ఫ్రెండ్స్తో తెలుగు.
ఫోన్ వచ్చుకుంటూ కూర్చుండు. దేనికి వచ్చారా నువ్వు?